Hello, Good morning అండి.
hello. hello.
జర్నలిస్టు నవత గారండి.
అవునండి.
వారు మీ పేరండి?
నా పేరు రాహుల్ అండి.
రాహుల్ గారు. మీరు ఆర్ వాయిస్ అండి?
అవునండి.
ఓకే ఓకే, వారితో మాట్లాడదామని ఫోన్ చేసాము సార్. అది
ఒక మేడం న్యూస్‌లో ఉన్నారండి.
అది నెంబర్ ఏమైనా ఉందండి?
ఇదే నంబర్.
ఆహా, ఓకే ఓకే. ఎప్పుడు ఫోన్ చేయొచ్చండి మేడం?
ఆవిడ ఎప్పుడు ఫ్రీ ఉంటారో ఐడియా లేదండి.
సరేనండి, ఏం లేదులేండి.
ఓకే.
నా పేరు archbishop doctor Joshua Daniel Chegudi, Christian Joint Action Committee CJAC national president అండి. భారత టీవీ అనే ఛానల్ కూడా నాది ఉంది. నిన్న ఈరోజు ఒక గంట క్రితం, ఒక అరగంట క్రితం మొత్తానికి ఒక వీడియో నాకు ఒక సహోదరుడు మీ ఛానల్ని షేర్ చేశారండి.
ఓకే.
దాంట్లో మేడం గారు మాట్లాడుతూ క్రైస్తవుడుగా పుట్టి దళితుడుగా ఉద్యోగం చేస్తున్నారని ఒక వీడియో మాట్లాడారు.
ఓకే.
అసలు పుట్టిన వెంటనే క్రైస్తవా, హిందువా, ముస్లిమా అనే సర్టిఫికెట్ ఏది ఉండదని ఇంగిత జ్ఞానం కూడా మేడం గారికి లేకపోవడం చాలా బాధాకరం అండి. మతం అనేది ఆఫ్టర్ 18 years తర్వాత వచ్చేది, కులం అనేది బై బర్త్ వచ్చేది.
ఓకే.
As per Supreme Court judgement civil appeal number 4870 of 2015లో ఒక జడ్జిమెంట్ పాస్ చేసింది.
హ్మ్. హ్మ్.
మతం మారవచ్చు కానీ కులం మారకూడదు అని. ఇప్పుడు ఏదైతే అమాయకంగా పాపం ఒక మతానికి కొమ్ము కాస్తూ మత విద్వేషాలు రెచ్చగొడటానికి మత ఉన్మాదంతో నింపబడినట్లు మాట్లాడినట్లు పంజాబ్ హైకోర్టులో ఇలాంటి కేసు జరిగితే గౌరవ సుప్రీంకోర్టు చివాట్లు పెట్టింది. కాబట్టి ఏదైనా ఇన్ఫర్మేషన్ తీసుకొని మాట్లాడండి.
ఓకే.
ఆయన ఇప్పుడు టీసీలో ఏమైనా క్రైస్తవుడైనా ఉందా? లేదంటే ఆయన స్టడీ సర్టిఫికెట్లో కావచ్చు, లేదంటే క్యాస్ట్ సర్టిఫికెట్లో కావచ్చు, ఏమన్నా క్రైస్తవుడైనా ఉందా? అయినా మేడం గారికి కొద్దిగా కూడా పాపం జ్ఞానం లేకపోవడం చాలా బాధాకరం. తండ్రి వారసత్వం వచ్చిద్దా, తల్లి వారసత్వం వచ్చిద్దండి?
హ్మ్. ఓకే.
ఎందుకంత అజ్ఞానంగా మాట్లాడి చాలా నవ్వు వచ్చింది ఆ మేడం గారు చేసే ఆ కామెంట్ చూస్తే.
అదే. అదే. మీకు బాగా నవ్వొస్తది గానీ, మేడం గారు బిజీ అయ్యాక నేను చేపిస్తాను. మీకు ఆన్సర్ ఇస్తాను అన్నిటికి విత్ ప్రూఫ్స్. ఓకేనా?
పంపమను, ప్రూఫ్స్ కాదు, నేను జడ్జిమెంట్లు పంపిస్తా.
అదే.
ఆ మేడం గారికి ప్రూఫ్స్ ఏం తెలుసులే పాపం.
అదే. అదే.
మత విద్వేషాలు రెచ్చగొట్టుకోవడం, అదేదో అకౌంట్ నెంబర్లు వేసుకొని డబ్బులు తీసుకోవడం తప్ప ఇంకేం తెలియదండి పాప మేడం గారికి.
అవునా? మత విద్వేషాలు రెచ్చగొట్టడం వల్ల ఎంతమంది.
అంటే ఛానల్కి ఛానల్ ఏం భ్రష్టు పట్టించుకుంటున్నారు గతంలో, అర్థమైందా?
అవునవును. కరెక్టే. మత విద్వేషాలు అదే. అవునవును. మత విద్వేషాలు రెచ్చగొట్టి ఎంతమంది చనిపోయారు? మా ఛానల్ చూసి ఎంతమంది గొడవలు పడ్డారు?
అదే కదా ఇప్పుడు చేస్తుంది మీరు.
ఏమైనా డేటా రిపోర్ట్ ఉందా? మీ దగ్గర డేటా రిపోర్ట్ ఉందా?
ఆవతన బంగ్లాదేశ్లో ఒక హైందవ సహోదరుని చంపితే సరైన వాయిస్ లేదు మీది.
సార్ చెప్పండి.
ఇంకా హైందవుల్ని మీరు ఉద్ధరించేవాళ్ళగా చేస్తున్నారు.
అరే! కాదన్నా.
శుద్ధి ఉంటే మీకు చెబుతున్న సోదర వినండి, మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే హైందవ బంగ్లాదేశ్లో జరిగిన దుర్మార్గాన్ని ఖండించండి, ఎపిసోడ్లు చేయండి, డిబేట్లు పెట్టండి, పెద్ద పిలవండి, దేశం మీద రాష్ట్రం మీద ప్రెజర్ తీసుకొచ్చి అక్కడ హైందవ సహోదరులు ఉన్నారు ఇతర దేశాల్లో, వాళ్ళకి ప్రొటెక్షన్ ఇప్పించే విధంగా మీరు కార్యాచరణ చేసే కార్యక్రమాలు చేయండి, అప్రిషియేట్ చేస్తారు దాన్ని.
మా ఛానల్ చూడడం వల్ల మత విద్వేషాలు రెచ్చగొడుతున్నారు అంటున్నారు కదా మీరు సార్. మీరు అసలు ఏ టాపిక్ కోసం మాట్లాడతారో అదే టాపిక్ కోసం మాట్లాడండి, అర్థమైందా?
అర్థమైందా? అంతేగాని అసలు చట్టం తెలియకుండా, రాజ్యాంగం తెలియకుండా, న్యాయ వ్యవస్థ తీర్పులు తెలియకుండా, ఫండమెంటల్ రైట్స్ తెలియకుండా ఇంత అమాయకంగా మూర్ఖంగా ఎలా మాట్లాడతారండి?
మత విద్వేషాలు రెచ్చగొడితే అరే మా ఛానల్ వల్ల ఎంతమంది చనిపోయారు, ఎన్ని గొడవలు అయ్యాయి, ఎక్కడ కర్ఫ్యూలు అయ్యాయి, ఎక్కడ 144 సెక్షన్ పెట్టారు, ఎంతమంది చనిపోయారు, ఎంతమందికి హర్ట్ అయింది, ఎంతమంది పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు, ఎంతమంది కోర్టులలో కేసు ఇచ్చారు, మా ఛానల్ వల్ల మత విద్వేషాలు రెచ్చగొడుతున్నామని ఎంతమంది చనిపోయారు, డేటా ఉందా?
ఆ పుట్టిన వ్యక్తికి ఎవరికైనా మతం వచ్చిందండి? అసలు ఆఫ్టర్ సుప్రీంకోర్టు ఏం చెప్పింది? ఆఫ్టర్ 18 years తర్వాత మాత్రమే మతం అనేది వస్తుంది. ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేకపోతే ఎట్లా సార్? తెలుసుకోవాలి కదండి. మతం అనేది మధ్యలో వచ్చేది, అది కూడా 18 సంవత్సరాల తర్వాత వచ్చేది.
ఫస్ట్ డేటా ఉందా?
కులం అనేది బై బర్త్తో వచ్చేది.
ఎంతమంది డేటా ఉందా? మీ దగ్గర డేటా ఉందా?
నువ్వు పుట్టిన బర్త్ సర్టిఫికెట్లో బేబీ అని రాస్తారు, లేదు క్రిస్టియానో ముస్లిం హిందూ అని రాయరు, ఇలా మూర్ఖత్వంగా మాట్లాడరు.
మా ఛానల్ ద్వారా చనిపోయిన వాళ్ళ డేటా మీ దగ్గర ఉందా? మా ఛానల్ ద్వారా చనిపోయిన వాళ్ళ దగ్గర, మా ఛానల్ దగ్గర చనిపోయిన వాళ్ళ డేటా మీ దగ్గర ఉందా?
అర్థమైందా? తెలిసి పెట్టకుండా, చదువు లేకుండా, ఏ పని పాట లేకుండా, ఏ పని చేసే స్తోమత లేకుండా చదువు.
ఎంతమంది? మీతో వాదించే ఓపిక మాకు లేదండి. Thank you.
విన్నారు కదండి, వాస్తవాలను అడిగేలేకే, వాస్తవాలు మీకు తెలియదని ప్రశ్నించలేకే, రాజ్యాంగాన్ని, చట్టాన్ని, గౌరవ న్యాయస్థానాల తీర్పులను చెప్పేలేకే, సమాధానం చెప్పలేక జారుకున్నారు. వీళ్ళ జర్నలిస్టులు, వీరా ఛానల్ నడిపేది? ఛానల్స్ అంటే ఎలా ఉండాలండి? దేశ సమగ్రతను కాపాడాలి, దేశ ప్రజల క్షేమం కొరకు, రాష్ట్ర ప్రజల క్షేమం కొరకు అహర్నిశలు కష్టపడి పనిచేయాలి. అసలు సిసలైన జర్నలిజం అంటే సమాజంలో జరిగే దుర్మార్గాల్ని అరికట్టే విధముగా ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళాలి. ప్రభుత్వాలు చేసే మంచి పనులను ప్రజల్లోనికి తీసుకువెళ్ళాలి. ఇవేమీ చేయకుండా కులాల మీద, మతాల మీద పడి, అది కూడా చట్టం తెలియకుండా, అవగాహన లేకుండా జర్నలిజం ముసుగులో బ్రోకరిజం చేస్తున్న 420 గాళ్ళని, ఇలాంటి వారి వలన సమాజానికి హానికరమని, మతాలకు ప్రమాదమని మనమందరం గమనించాము, గమనించాము, గమనించాము. ఇది మొదలుకొని ఈ ఛానల్ని చూడవద్దు, అందరూ అన్సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇలాంటి మత విద్వేషాలు రెచ్చగొట్టి దేశ సమగ్రతను పాడు చేసే వీడియోలు వేయొచ్చిన రిపోర్ట్లు కొట్టండి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక ఈ ఛానల్ మీద మనం చట్టపరిధిలోనే ఈ విధముగా వ్యూహాత్మకంగా వెళ్ళి ముందుకు సాగుదామని తెలియచేస్తున్నాను.